కి నాంది ఫలికాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం ఈ నాడాలో చర్య చేయండి గిరిజన ప్రాంతంలో కేవలం గిరిజనుల కోసమే పనిచేసేటటువంటి సమగ్ర గిర్దనাবিরద్ధ సంస్థలో మరి ఉద్యోగ ఉపాధి భద్రత కల్పించడానికి ఉన్నటువంటి జీవన్ నెంబర్ మూడును ను ఈ సుప్రీం కోర్టులో కొట్టివేస్తే దానికి సంబంధించి కనీసం రివ్యూ పిటిషన్ వేలే సరికదా ఎమ్మెండ్ తీసుకొచ్చి అమలు చేసి గిరిజన నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి భద్రత కల్పించడానికి ఆలోచన చేయాలని దగులు ముఖ్యమంత్రి జగన్మోహన్ ఈరోజు నేను అరకు వచ్చినప్పుడు నాకు అఖండ స్వాగతం పలికిన సోదరీ సోదరి మండలందరికీ నా నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు నేను చాలాసార్లు అరకుకు వచ్చాను నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు ఇంత స్పందన ఇంత అభిమానం ఎందుకంటే ఇది అరకు పార్లమెంటు సమావేశమైనప్పటికీ ఈ దగ్గర దగ్గర ఒరిస్సా నుంచి భద్రాచల వరకు తెలంగాణ వరకు ఈ పార్లమెంట్ ఉంటుంది అయితే ప్రధానంగా ఈరోజు అరకులో మా తమ్ముళ్ళు చూస్తున్న యువతని ఎక్కడ చూసినా యువతి కనపడుస్తున్నారు ఇంకొక పక్క మా ఆడబిడ్డలు చూస్తున్నాను గిరిజన సోదరీ మనులు చూస్తున్నా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ మరొక్కసారి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నా వేదిక పైన వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం జనసేన నాయకులకు కార్యకర్తలకు మరొక్కసారి అభినందనలు ఇంత మంచి మీటింగ్ నిర్వహించింది దానికి గాను నాకు రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో ఒక నవ్యాంధ్రప్రదేశ్ అనే కాకుండా సమైక్య ఆంధ్రప్రదేశ్లో కూడా నేను అన్ని ప్రాంతాలు తిరిగాను కానీ నాకు నచ్చిన ప్రాంతం నేను ఎప్పుడు అభిమానించే ప్రాంతం ఎరకు దానికి కారణం కూడా మీరు చూస్తే ఒక ప్రకృతి రమణీయతకు ప్రశాంత ప్రశాంతతకు నిలయం మన అరకు ప్రాంతం ఎక్కడ చూసినా ఇక్కడ కాఫీ తోటలు పచ్చని కొండ కోనలతో అరకు అందంగా ఉంటుంది ఒక మాటలో చెప్పాలంటే కోనసీమ ఒక రకంగా అందంగా ఉంటే అందాల సీమ అయితే దానికి మించిన వాతావరణం అన్ని కలిసి ఉండే ప్రాంతం ఈ అరకు ప్రాంతం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకనే నేను ఆ రోజే ఆలోచించాను ఇక్కడ గిరిజనులు ఉన్నారు గిరిజనులు ఉన్నప్పుడు ఇంత మంచి ప్రాంతం బంగారు పండించే భూములు ఉన్నాయి కష్టపడి గిరిజనులు ఉన్నారు మనం ప్రత్యేకంగా శ్రద్ధ పెడితే మనం పండించే పంటలకి మైదానంలో కంటే ఇక్కడ రేట్లు ఎక్కువ వస్తాయి దుర్మార్గం ఇక్కడ పండించే పంటలకు గిట్టుబాటు ధర లేకుండా మీరందరూ ఇబ్బంది పడే పరిస్థితికి వస్తున్నారు అందుకే మీరు ఒక్కసారి ఆలోచిస్తే అరకు కాఫీ పేరు కూడా నేనే పెట్టాను అరకు కాఫీ అనే పేరు నేనే పెట్టాను అక్కడి నుంచి ఎక్కడికక్కడ నాంది ఫౌండేషన్ నాంది ఫౌండేషన్ కూడా నేనే ప్రారంభించాను అప్పట్లో అందే అంజరెడ్డి గారు చూసుకునేవారు ఆ తర్వాత ఈరోజు ఆనంద మహేంద్ర మహేంద్ర అండ్ కంపెనీ సిఇ ఆయన చూస్తున్నాడు నేను వారికి ఒకటే చెప్పాను మీకు ఒక సామాజిక బాధ్యత ఉంది మా అరకు కాఫీని ప్రపంచానికి పరిచయం చేయండి దానివల్ల మా గిరిజనుల బ్రతుకులకి మెరుగవుతాయని చెప్పి వారిని కోరాను అందుకనే ఈరోజు మీరు ప్యారిస్ పోతే ఇండియా నుంచి పెద్దగా ఉండవు కానీ బ్రాండ్లు మన అరకు కాఫీ ప్యారిస్ లో కూడా బ్రహ్మాండంగా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ చూపించిన చొరవ ఎన్నో కాఫీలున్నా అరకు కాఫీకి ప్రత్యేకత ఉంది టేస్ట్ లో కానీ అందులో ఉండి మంచి కాఫీ ఇచ్చే గుణాలు ఇక్కడ ఉన్నాయి ఈవెన్ దావోస్ లో అరకుని మనం ప్రమోట్ చేశాం మనం ఇవన్నీ చేసి బ్రహ్మాండంగా ముందుకు తీసుకపోతే రేపు ఎల్లుండ ముంబాయిలో కూడా ఒక అరకు కాఫీ పెద్ద సెంటర్ వస్తా ఉంది నాకు ఏ అనుమానం లేదు భవిష్యత్తులో అరకు కాఫీని ప్రపంచం మొత్తం తీసకపోయే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా నేను అడుగుతున్నా మనం అరకు కాఫీని ప్రమోట్ ఈ ఈరోజు వైసీపీ గవర్నమెంట్ గంజాయిని ప్రమోట్ చేస్తా ఉంది నేను ఇక్కడే రైతాంగాన్ని తప్పు పట్టడం లేదు ఎప్పుడైనా సరే రైతులకు పంటకు గిట్టుబాటు ధరిస్తే రైతులు ఏ పంట ఏమన్నా వేస్తారు కానీ గిట్టుబాటు ధర లేకుండా ఇబ్బందులు ఎక్కువ వచ్చి గిరిజనులు కొంతమంది పెడదారి పట్టే పరిస్థితి వచ్చింది దీని వల్ల కూడా మీరు చూస్తే ఇక్కడ ఉండే యువత నిర్వీర్యం అయిపోతారు నేను చూసినప్పుడు ఎక్కడ చూసినా యువతే ఏ కనపడ్డారు నాకు వీళ్ళు గాని ప్రోత్సహిస్తే ప్రపంచాన్ని జయించే శక్తి మన తెలుగు వారికి సొంతం అందులో మన యువతకే సొంతం అది నా ఆలోచన ఒక ఉదాహరణ చెప్తున్నాను మీకు ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు ప్రారంభించాం నేను ఐటీ తీసుకొచ్చాను అప్పుడే సెల్ ఫోన్ తీసుకొచ్చాం ఈరోజు నేను వస్తా ఉంటే ప్రతి ఒక్కడూ ఒక సెల్ ఫోన్ పట్టుకొని నా మీటింగ్ అంతా షూటింగ్ చేస్తూ ఇంట్లో ఉండే వాళ్ళ ఆడవాళ్లకు చూపించే పరిస్థితికి వచ్చారు టెక్నాలజీ ప్రతి ఒక్కరికి అందుబాటులోకి వచ్చింది ఈరోజు కొండ ప్రాంతంలో ఉండే మనకు కూడా ప్రపంచం మొత్తం అనుసంధానం చేసుకున్నాం దీన్నే సక్రమంగా ఉపయోగించుకోగలిగితే ఏదైనా చేసే పరిస్థితి వస్తుంది కానీ ఈరోజు ప్రభుత్వం గిరిజన వ్యతిరేక ప్రభుత్వం గిరిజనుల పట్టగొట్టే ప్రభుత్వం మిమ్మల్ని పట్టించుకోని ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మీరందరూ కూడా మనం నమ్మారు